హాయ్ ఫ్రెండ్స్, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఒక ముఖ్యమైన సారాంశం అంటే కార్తీక మాసంకి సంబంధించింది. నాకు చిన్నప్పుడు నాకు గుర్తుంది, నేను మా అమ్మమ్మతో వెళ్ళేటప్పుడు కార్తీక మాసంలో అంటే చెరువు ఉండేది ఊరు చివరన, గడ్డ అనేవారు. దాంట్లో స్నానాలు చేసి దేవుకునే దేవుకు జామున నాలుగు గంటలకే వెళ్ళి స్నానాలు చేసి తిరిగి గుడి దగ్గరికి వచ్చి గుడిలో కూడా ఆ దర్శనం అన్నీ చేసుకుని అప్పుడు మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చేవాళ్ళం అనమాట. అప్పుడు నాకు బాగా గుర్తుంది, నాకు చెరువులో స్నానం చేయాలని చాలా ఉబలాటంగా ఉండేది. అప్పుడు నేను కొన్నిసార్లు మా అమ్మమ్మతో పురాణాలు ఈవినింగ్ చెప్పేవారు అనమాట గుళ్ళో. అవి వినటానికి కూడా వెళ్ళేదాన్ని. అప్పుడు నేను చాలా చిన్నదాన్ని. అమ్మమ్మ రోజు అంటే ప్రతి ఏకాదశి చేసేవారు. ఉపవాసం ఉండి మధ్యాహ్నం ఆవిడ పాల ఐటమ్ ఏమి తీసుకోరనమాట. పెరుగు కానీ, పాలు కానీ, చాయ్ కానీ, నెయ్యి ఏమి పాల ఐటమ్ అనేది తీసుకోరు. అప్పుడు ఆమె ఏం చేశారంటే ఆ నీటితో పానకం చేసేవారు, తులసి కోట దగ్గర స్వామికి పెట్టేవారు, మాకు ఇచ్చేవారు. ఎలా చేస్తారు పానకం అంటే కొబ్బరికాయ తురిమి, అరటిపండ్లు, పంచదార వీటితో చేసేవారు. అటుకులతో ప్రసాదం చేసేవారు. మాది ఒడిస్సా బోర్డర్ అన్నమాట. అక్కడ ఒక కార్తీక మాసం అంటే మీ అందరికీ తెలిసిందే. కార్తీక మాసం అనగానే ఆ మహావిష్ణువు తలుగు మాసం, శివుని తలుగు మాసం. కానీ అక్కడ మాకు ఒక కథ, జానపద కథ ఒకటి ప్రాచుర్యంలో ఉంది. మీరు వినే ఉంటారు, చాలా మందికి తెలిసి కూడా ఉండకపోవచ్చు. కార్తీక దామోదరుడు అంటే మహావిష్ణువు, కార్తీక దామోదర ఇంకా చెడ్డి కొన్ని అని ఒక కథ ఉందన్నమాట. ఆ కథ మీకు ఈరోజు చెప్పబోతున్నాను. కార్తీక మాసం అనగానే చెడ్డి కొన్ని కథ అని చెప్పేవారు. ఆమె పేరు జడ్డికొన్ని అని పిలిచేవారు. ఈ ప్రపంచంలో దేవుడు ఎప్పుడు భక్తులను పరీక్షిస్తాడు అంటారు. కానీ కొన్నిసార్లు భక్తి పరీక్షించేవారు దేవుడు కాదు, మన చుట్టుపక్కల మనుషులే. ఇదే కదా దామోదరుడి ప్రియ భక్తురాలు జడ్డికొన్ని గురించి. ఆమె నమ్మకం అంత పక్క, తుఫాను వచ్చిన ఆరని దీపంలా. ఈ కథ ఒడిస్సాలోని ఒడిస్సా తీర ప్రాంతాల్లో సరిహద్దుల్లో ఉన్న వారికి తప్పకుండా తెలుస్తుంది. ఆ ప్రాంతంలో జరిగిందేనండి. ఒడిస్సా సరిహద్దుల్లో ఒక చిన్న ఊరు. ఆ ఊరిలో రామయ్య అనే పెద్ద కుటుంబం. అందులో ముగ్గురు కుమారులు అతనికి. పెద్ద కోడలు, మధ్య కోడలు, ఇంకా చిన్న కోడలు చెడ్డికొన్ని అనమాట. చిన్న కోడలు తను పేద కుటుంబం నుంచి తీసుకొస్తారనమాట. ఎందుకంటే చిన్నవాడు ఏ పని చేయడు, వీడికి ఎలాగోలా ఆ ఎవరినో పెళ్లి చేస్తే, ఆ రోజుల్లో అలా ఉండేది కదా, స్థిరపడతాడు, బుద్ధిమంతుడు అవుతాడని చేస్తారు. కానీ ఆమె చాలా భక్తురాలు అనమాట. చిన్న ఆమె భర్త చాలా పేదవాడు, అంటే ఏం పని చేసేవాడు కాదని చెప్పాను కదా. పొలంలో పని చేస్తాడు కానీ చేతికి వచ్చే దానిలో కడుపు నిండేది కష్టమే. వీళ్ళ పేదరికం చూసి పెద్ద కోడళ్ళు తిట్టేవారనమాట. ఈ అమ్మాయికి వ్రతము పూజలే ఎక్కువ, కానీ ఇంట్లో అన్నం పెట్టడమే లేదు అని ఎగతాళి చేసేవారు. జడ్డికొన్ని మాత్రం నవ్వి ఊరుకునేది. ఆమెకు ఆ దేవుడే అన్ని. ప్రతి ఉదయం తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించి, ఓ దామోదర, నా ఇంట్లో సుఖం రావాలని, నా భర్తకు మంచి జరగాలని అని ప్రార్థించేది. పెద్ద కోడళ్ళు ఈ పూజ చూసి విసిగిపోయారు. ప్రతి ఉదయం దీపాలు చేస్తూ గంటలు మోగిస్తూ నూనె వృధా చేస్తుంది అని తిట్టేవారు. ఒకరోజు వాళ్ళమ్మ అనింది, ఇంట్లో నూనె లేదు, ఆ దీపాలు ఆపు, ఇక నుంచి పూజలు ఏమి వద్దు, పనులు చేసుకొని ఇంటి పనులు చేసుకొని పడుండు అని తిట్టేవారు అనమాట. జడ్డికొన్ని తల వంచింది. కానీ దేవుడిపై నమ్మకం తగ్గలేదు. తులసి కోట దగ్గర అమ్మగా పిలుచుకునేది. అమ్మ పిలుస్తూ కన్నీటి తడి చేతులతో తుడిచి చెట్టు దగ్గర కూర్చునేది. తర్వాత రోజు ఉదయం ఇంట్లో నూనె లేదు, వంట కూడా చేయలేదు పరిస్థితి. కానీ జడ్డికొన్ని తులసి చెట్టు దగ్గరకు వెళ్ళింది. దీపం తీసుకుంది. నూనె బదులుగా నీళ్లు పోసింది. దామోదర, నా భక్తికి పరీక్ష అయితే దీపం ఆరిపోకుండా ఉంచు అని చెప్పి వెలిగించింది. అందరూ నవ్వుకున్నారు. నీళ్లతో దీపం వెలుగుతుందా అని తిడుతూ వెళ్ళిపోయారు. కానీ ఆ దీపం ఆరలేదు. అదే రాత్రంతా వెలిగింది. తులసి ఆకులు మెరుస్తూ కనిపించాయి. ఒకరోజు పెద్ద తుఫాను వచ్చింది. గాలి, వాన, అందరూ భయపడి ఇళ్లలో దాక్కున్నారు. కానీ జడ్డికొన్ని బయటికి వెళ్ళింది. తులసి చెట్టు దగ్గర దీపం ఆరిపోకూడదని తన జడతో దీపం కప్పేసి నిలబడింది. ఆమె జడ తడిసిపోయింది. అందుకే ఆమె పేరు జడ్డికొన్ని. ఇది బుద్ధి లేదు దీనికి అని జడ్డికొన్ని అని పిలుస్తారు. నిజంగా జడ్డికొన్ని అనేసి. ఆ రాత్రి ఆమె భర్త బయట పని చేసుకుంటూ బీభత్సమైన వర్షంలో చిక్కుకుపోయాడు. వార్త వచ్చింది, అతను తిరిగి రాలేదు. ఇంటి వాళ్ళందరూ అనుకున్నారు అతను చనిపోయారు అని. కోడళ్ళు చెప్పారు, ఇప్పుడు చూడు నీ పూజల ఫలితం అంటూ హేళన చేశారనమాట. ఆమె ఇంకా తట్టుకోలేక కేకలు వేస్తూ చెప్పింది, దామోదర, నీవు నా భర్తను తిరిగి రప్పిస్తే నీ పేరు ఎప్పటికీ నా ఊరిలో వెలుగుతుంది. రాకపోతే నా ప్రాణం కూడా నువ్వే తీసుకో, నీకే అర్పిస్తున్నా అంటూ విలపించసాగింది. అలా ఆమె కార్తీక మాసం మొత్తం దీపాలు వెలిగించింది. నూనె లేకపోతే నీటితోనే వెలిగించింది. తుఫాను, వాన, ఆకలి ఏది వచ్చినా దీపం ఆరనివ్వలేదు. దామోదరుడు నిశ్శబ్దంగా ఆరాధన చూస్తూనే ఉన్నాడు. పౌర్ణమి అద్భుతం. కార్తీక పౌర్ణమి రాత్రి వచ్చింది. చంద్రుడు నిండుగా ఉన్నాడు. జడ్డికొన్ని చివరి దీపం వెలిగించింది. ఇది నా చివరి జపం దామోదర అని కన్నీళ్లు కార్చింది. ఆ క్షణంలో తులసి చెట్టు దగ్గర నుంచి వెలుగు వచ్చింది. ఆ వెలుగులో ఆమె భర్త లేచాడు. ఆయన ప్రాణం తిరిగొచ్చింది. దామోదరుడు స్వయంగా ప్రత్యక్షమయ్యాడు. జడ్డికొన్ని, నిన్ను పరీక్షించాను నేను. ఈ పరీక్ష నేను కాదు, నీ చుట్టూ ఉన్న వాళ్ళ అవిశ్వాసమే నీకు భక్తిని పరీక్షించింది. కానీ నువ్వు నమ్మకాన్ని నిలబెట్టావు. ఇక నుంచి కార్తీక మాసంలో ఎవరైతే కార్తీక దామోదరుడితో జడ్డికొన్ని దీపం కూడా వెలిగిస్తారో వాళ్ళకి అష్టైశ్వర్యాలు కలుగుతాయి అని చెప్పాడు. దేవుడు మనల్ని పరీక్షించడు, మన చుట్టుపక్కల వాళ్ళే మన విశ్వాసాన్ని పరీక్షిస్తారు. కానీ మన నమ్మకం నిజమైతే దామోదరుడే మన జీవితాన్ని వెలిగిస్తాడు. ఆంధ్రాలో మొత్తం ఎక్కడైనా సరే అమావాస్య నుండి అమావాస్యకి మనకి కార్తీక మాసం లెక్క ఉంటుంది. కానీ మా సైడ్ ఒడిస్సా సైడ్ ఏంటంటే పౌర్ణమి నుంచి పౌర్ణమికి లెక్క పెడతారనమాట. పౌర్ణమితో కార్తీక మాసం అక్కడ లాస్ట్ అయిపోతుంది. అందుకే జడ్డికొన్ని కార్తీక పౌర్ణమి రోజే ఆఖరి దీపం పెట్టి ఇంకా నేను బతకను అని వేడుకుంటుందన్నమాట కార్తీక దామోదరుడికి. దామోదరుడు కనికరించి ఆ విష్ణుమూర్తి తనకి ప్రత్యక్షమై ఇక నుంచి ఎవరైతే కార్తీక మాసం చేస్తారో కార్తీక మాసంలో నాతో పాటు నీ పేరు కూడా తలచి, ఆమె పేరు జడ్డికొన్ని, కార్తీక దామోదర జడ్డికొన్ని అని ఎవరైతే తలుస్తారో వాళ్ళకి పూర్తిగా ప్రతిఫలం అందిస్తాను అని చెప్తారనమాట. ఈ జడ్డికొన్ని కథ నచ్చిందా? మీకు ఇంతకు ముందే తెలిసి ఉంటే, నేనేమైనా తప్పులు కానీ చెప్పి ఉంటే క్షమించండి. తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. ఈ జడ్డికొన్ని కథ నచ్చిందా? అయితే ఈ కార్తీక మాసంలో మీరు కూడా ఒక దీపం వెలిగించండి. నమ్మకంతో ఇలాంటి ఆధ్యాత్మిక కథలు మరిన్ని వినాలంటే స్టోరీ వ్లాగ్స్ ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దామోదరుడు మీ జీవితంలో వెలుగులు నింపుగాక. తప్పకుండా జడ్డి కొన్ని పేరు మీద కూడా ఒక దీపం కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజైనా సరే తప్పకుండా వెలిగిస్తారని ఆశిస్తున్నాను. మీకు ఆ పుణ్యఫలం దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జయ కార్తీక దామోదర జడ్డికొన్ని.